ఇలా చూపిస్తున్నాను ఏమనుకుంటున్నారా? ఇది మేము గద్ది నాగం అంటాము. ఇంట్లోని పాలు పోసేస్తాము అనమాట. ఇలా పాముల్లా పెట్టి పసుపు రాసి కుంకుమతో ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ పాలు పోస్తాము. పాలు, తెల్ల చిమ్మిలి, నల్ల చిమ్మిలి, నల్ల నూలు చిమ్మిలి చేస్తాం కదా, అది చలిమిడి. ఇవన్నీ నేను అక్కడ పుట్ట దగ్గర తీసుకెళ్ళాలని రెడీ చేశాను అనమాట. ఇప్పుడు ఇక్కడ పాలు పోసేస్తామన్నమాట. ఇంట్లో పోసుకున్న తర్వాత మేము పుట్టకైతే వెళ్తాము. ఇంకా అందరం అయితే రెడీ అయిపోయాము. పిల్లలు, మా వారు అందరూ ఇలాగే చేస్తాం అనమాట. అందరూ చేసిన తర్వాత దండం పెట్టుకొని ఇంట్లో ఇప్పుడు పుట్ట దగ్గరికి వెళ్తామన్నమాట. పుట్టని కూడా ఎవరు వాడలేదు ఈ పుట్ట అయితే. దీనికి ముందు అంతా మొక్కలన్నీ తీయించేసి నీళ్ళు చల్లి, మరుములు ఉంటాయి కదా మనం చలిమిడి చేసిన దాంట్లో, అది కూడా వేసి పసుపు కుంకుమ వేసి దీపం పెట్టేసి పాలు పోస్తాము. పాలు, గుడ్లు, నెక్స్ట్ చిమ్మిళ్ళు కూడా వేస్తాము. కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టాలి. ఇంకా మేము అన్నీ చేసిన తర్వాత మిగతా వాళ్ళు వచ్చి పుట్టలోని పాలు పోస్తారన్నమాట. పుట్టలో పాలు పోసిన తర్వాతే పుట్టలోనే పాలు తాగడమైనా కాఫీ తాగడమైనా చేస్తామన్నమాట మేమైతే. మీరు ఎలా చేస్తారు? ఇంకా పాలైతే పోయడం జరిగింది. ఈ పాలు పోస్తున్నప్పుడు ఏమైందంటే మా అన్నయ్య ఒక బాంబు పెట్టాడనమాట, నాగేంద్రుడు లేపాలని చెప్పి. ఆ బాంబు వచ్చి నా చెవులోకి ఫట్టుమని తగిలిందనమాట. ఇంకా చాలా పెయిన్ వచ్చేసింది, నొప్పి మండిపోయింది. ఇంకా కాసేపు అలా ఉండిపోయాను, కానీ తర్వాత మళ్ళీ చేసామన్నమాట. నేను మా వదిన కూడా వెళ్ళాము, అన్నయ్య వాళ్ళు మేమన్నమాట. వెళ్ళి మేము అయిపోయిన తర్వాత నెక్స్ట్ మా వారు, పిల్లలు, అన్నయ్య, బాబు అందరూ కలిపి ఒక్కొక్కటి చెప్తుంటే ఒక్కొక్కటి చేస్తున్నాను అనమాట అందరూ. నెక్స్ట్ మా చిన్న పాప, పాప పోసిన తర్వాత కూడా పెద్ద పాప వస్తుంది. ఇవైతే గుడ్లు చేత్తో పట్టుకుంది, నలుగురు వేస్తామన్నమాట. ఇంకా దండం పెట్టుకుని ఒక్కొక్కరు ఇంకా వచ్చేయడమే. ఇప్పుడు మా చిన్న పాప వస్తుంది. నెక్స్ట్ మా అన్నయ్య వాళ్ళ బాబు వాళ్ళు కూడా చేసిన తర్వాత మా పాప వెళ్ళి పోస్తుందన్నమాట. ఇంకా అందరం రెడీ అయ్యి పాలు పోసుకొని నెక్స్ట్ నేనైతే గుడ్డు ముందు వేయలేదు, అందుకని వేసాను అనమాట. వేసి ఇంకా దండం పెట్టుకొని అరటిపండు వేయలేదని చెప్పి అందరి తరపున నేనే వేసి అరటిపండు పువ్వులు అన్నీ పెట్టి దండం పెట్టుకొని, నాగేంద్రుడా నీ జోలికి మేము రాము, మా జోలికి నువ్వు రావద్దు అని చెప్పి దండం పెట్టుకొని ఇంక ఇక్కడ అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత ఇక్కడ మేము గద్ది నాగమని బయట పెడతామన్నమాట. అంటే పుట్ట దగ్గరలోనే కొంచెం దూరంలో పెట్టేసిన తర్వాత ఇంకా అంతా అయిపోయింది. అంతేనండి. వీడియో ఎలా అనిపించిందో నాకు.